Hi hello viewers, welcome to Sanvi Sri Tours and Travels. ప్రస్తుతానికి మనం మన తెలంగాణలో మరికల్ దాటి వచ్చినాం అనమాట. మరికల్ అంటే ఈ కృష్ణా అనే విలేజ్ ఇది. ఆల్మోస్ట్ కర్ణాటక బార్డర్ అనుకోండి. మన రాయచోటి రోడ్డు ఉంది కదా, మహబూబ్నగర్ రాయచోటి రోడ్డు. రాయచోటి రోడ్ల మన బార్డర్ ఇవతలనే కృష్ణానది అవతల మన మా కర్ణాటక అనమాట. మనం ఇవతలనే ఉన్నాం ఈ కృష్ణానది దగ్గర. విలేజ్ పేరు కూడా కృష్ణానే. ఇక్కడ మనం కస్టమర్లు వాళ్ళు ఏదో పూజకు వచ్చారు. అయితే ఈరోజు టాపిక్ ఏంటంటే మన కృష్ణానది గురించి ఏదో నాకు తెలిసింది, నేను తెలుసుకున్నది ఒక మూడు ముఖాల మీకు చెప్తే మీరు తెలుసుకుంటారని ఒక చిన్న ప్రయత్నం అంతే. యాక్చువల్లీ ఈ కృష్ణానది అనేది మహారాష్ట్రలోని మన మహారాష్ట్రలో పుట్టిందంట. యాక్చువల్లీ ఈ నది అనేది మహారాష్ట్రలోని మహాబలేశ్వర్ టెంపుల్ దగ్గర పుట్టిందంట. ఇది మహాబలేశ్వర్ టెంపుల్ కాదు, అక్కడ సతారా అనే ఒక జిల్లా ఉంటుంది. ఆ సతారాలోని కుండా కృష్ణబాయి అనే టెంపుల్ నుండి వస్తుందంట. ఇది నది అక్కడ మొదలవుతుంది అనమాట. అక్కడ మొదలయ్యి 4 రాష్ట్రాలు దాటుకుంటూ, 4 రాష్ట్రాలు అంటే మన మహారాష్ట్ర, మన కర్ణాటక, మన తెలంగాణ, తర్వాత ఆంధ్రప్రదేశ్. ఈ 4 రాష్ట్రాలు దాటుకొని 1400 కిలోమీటర్లు దీని పొడుగు. ఇది ఎక్కడ మన మచిలీపట్నంలోని బంగాళాఖాతంలో కలుస్తుంది. ఇది మన ఆంధ్రప్రదేశ్. అంటే మొత్తం ఈ నది పొడుగు ఏంటంటే 1400 కిలోమీటర్లు, 4 స్టేట్స్ మన బంగాళాఖాతంలో అక్కడ ఎండ్ అయిపోతుంది అనమాట. ఈ మళ్ళీ ఈ గ్యాప్లో మళ్ళీ ఈ 4 రాష్ట్రాలతో పాటు 4 డ్యాములు కూడా ఉన్నాయి. ఒకటి ఆల్మట్టి డ్యాము, ఒకటి నారాయణపూర్ డ్యాము, ఇంకోటి మన మూడోది నాగార్జున సాగర్ డ్యాము, నాలుగోది ప్రకాశం బ్యారేజ్. ఇది విజయవాడలో ఉంటుంది. మీకు అందరికి తెలిసే ఉంటుంది విజయవాడ వెళ్ళిన వాళ్ళు. ఇవి 4 డ్యాములు ఉంటాయంట. ఈ 1400 కిలోమీటర్ డిస్టెన్స్ అంటే పొడుగు ఈ యొక్క నదిది. సో ఇక్కడ ఈ నది మేము ఉన్నదంటే మధ్యలో మనం తెలంగాణలో ఉన్నాం. అంటే ఆల్రెడీ కర్ణాటక అయిపోయింది, మహారాష్ట్ర అయిపోయింది, కర్ణాటక అయిపోయింది, తెలంగాణలో ఉన్నాం. తెలంగాణలో మన కర్నూలు మీద వెళ్తుంది. అది అయిపోయినాక మళ్ళీ తర్వాత ఆంధ్రాకి వెళ్ళిపోతుంది అనమాట. ఇది నాకు తెలిసిన ఈ నది చిన్న హిస్టరీ అయితే. ఒకవేళ మీకు అర్థం కాకపోతే మన డిస్క్రిప్షన్లో పెడతాను, చూడండి. మొత్తం ఈ నది హిస్టరీ ఏంది ఏం కథ అనేది. సో ఇక్కడ ఒక చిన్న గుడి కూడా ఉంది ఈ ఒడ్డు, నది ఒడ్డు దగ్గర. ఈ డ్యామ్ రైల్వే ట్రాక్ అనమాట. ఇప్పుడు మనం మీకు ఇంతకుముందు కనిపించింది, అవి పైన కనిపించే ఇగో ఈ పొడుగులు ఉన్నది రైల్వే ట్రాక్. తిరుపతి వెళ్తుంది అంట ఈ ట్రాక్. టెంపుల్కి వెళ్ళినాం, మనకేమో అదేం టెంపుల్ అన్నది అర్థం కాలేదు. దత్తాత్రేయ టెంపుల్ అంట. మన కన్నడ రాదు కదా, తెలుగు ఒకటే వస్తుంది. అయినా సరే అక్కడ కనిపిస్తుంది కదా దత్తాత్రేయ అని మనకు అర్థమవుతుంది. చదవనిక రాకపోయినా అని అర్థమవుతుంది ఆ పేర్లు, ఎందుకంటే ఆల్మోస్ట్ తెలుగు లెక్కనే ఉంటుంది. సో లోపలికి వెళ్ళిన అంటే అవతల ఇంకేమైనా ఉందా అని, అవతల ఏం లేదు పెద్దగా. అవతల ఇక్కడ ఈ టెంపుల్, ఇక్కడ మన కృష్ణానదికి వచ్చిన వాళ్ళు పూజలు చేయించుకుంటారు కదా, ఈ అస్థికలు ఇవి వాళ్ళు పూజలు చేయించుకుంటున్నారు.
ఇక సరే వాళ్ళని ఎందుకు డిస్టర్బ్ చేస్తాడని మనం ఇక్కడ ఇంకో చిన్న గుడి ఉంది కదా, ఇక్కడ వచ్చినాము. అది శివాలయం అనమాట. ఇక్కడ కనిపించేది. ఆల్మోస్ట్ బార్డర్ దగ్గర ఉంది కాబట్టి ఇక్కడ తెలుగు పేర్లు చాలా తక్కువగా కనిపిస్తున్నాయి, అన్నీ కన్నడలోనే కనిపిస్తున్నాయి కర్ణాటకలో. లోపలికి వెళ్ళిన శివాలయం ఉంది, శివలింగం ఉంది, చిన్నగా బాగుంది గుడి. ఇక్కడ నది ఒడ్డున చిన్నగా వచ్చి పూజలు చేసుకునే వాళ్ళకు ప్రశాంతంగా పీస్ఫుల్గా ఇక్కడ కూర్చుంటే అసలు ఎంత సైలెంట్గా మంచిగా అనిపిస్తుంది అనమాట. ఈ పిట్టల సౌండ్ అదొకటి ఇదొకటి. సరే అని ఇంక బయటకు వస్తున్నాను. బయటకు వస్తుంటే పిల్ల వచ్చింది, ఎవర్రా లోపలికి పోయినది దడుచుకునే దెబ్బకి మనల్ని చూసి. మనది ఎట్లుంటుంది, మామూలు ఉండదు కదా, అదే అనమాట మ్యాటరు. ఈ బయటకు వచ్చేసినాం. బయటకు వచ్చేసి నేను బండికి లాక్ వేయడం మర్చిపోయినా ఫస్ట్ ఆఫ్ ఆల్. నేను అందుకని వీడియో కూడా ఎక్కువ సేపు తీయలే, అంటే షార్ట్గా తీసిన. మీకు నేను చెప్పింది ఏమైనా అర్థం కాకపోతే ఈ నది గురించి నేను చెప్పిన డిస్క్రిప్షన్లో ఇచ్చాను మొత్తం లిస్టు, అది చదవండి, మీకు క్లియర్గా అర్థమవుతుంది. తెలియని వాళ్ళ కోసం, మాకు తెలియదు మళ్ళీ డైలాగులు కొడతారు మా వాళ్ళు.